చంద్రకళ వాళ్ళ మామయ్యకి ఆయిల్ మసాజ్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో ఏదో అలికిడిగా అనిపించి వాళ్ళ మామయ్య వైపు అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య అయితే చేతులు కదుపుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న చంద్రకళ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి మామయ్య అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ మామయ్య దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ మామయ్యకి బాగా స్పృహ వచ్చేయటంతో ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా సంతోషంగా మామయ్య మామయ్య అని చెప్పేసి అయితే అనుకుంటూ పరిగెట్టుకుంటూ వాళ్ళ మామయ్య దగ్గరికి వచ్చి తనని లేపి మరీ కూర్చుని పెడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య అయితే అమ్మా అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య కోలుకోవటంతో ఈ విషయం ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ చెప్తాను, అందరినీ తీసుకొని వస్తాను, మామయ్య పూర్తిగా కోలుకున్నారు అని చెప్పి నేను ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ చెప్పి ఇక్కడికే తీసుకొని వస్తాను, మీరు ఇలాగనే ఉండండి మామయ్య అని చెప్పేసి అయితే అంటూ పరిగెట్టుకుంటూ అయితే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ చెప్పడానికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ మామయ్య కాలు కదుపుతూ చెయ్యిని లేపుతూ అలా లేవడానికి అయితే ట్రై చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శాలిని అయితే అటువైపుగా వచ్చి అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి మావయ్య నిజంగానే కోలుకున్నట్లుగా ఉన్నారే అని చెప్పేసి అయితే అనుకుంటూ తన రూమ్లోనికి అయితే వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య అయితే నువ్వేంటి ఇక్కడ ఉన్నావు, అసలు నువ్వు ఎవరు, నీ గురించి నిజ స్వరూపం ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ తెలియచెప్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శాలిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఇతనికి నిజంగానే స్పృహలోకి వచ్చేసాడు, మొత్తం బాగానే కోలుకున్నారు, ఇప్పుడు నా గురించి బయట పెట్టేస్తే నా పరిస్థితి ఏంటి ఇంట్లో అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇంతలో చంద్రకళ ఇంట్లో ఉన్న వాళ్ళందరి దగ్గరికి వచ్చి అత్తయ్య మామయ్య పూర్తిగా కోలుకున్నారు, మామయ్య ఇప్పుడు కూర్చొని లెగుస్తున్నారు కూడా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఏంటి నువ్వు చెప్తుంది నిజమా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న చంద్రకళ అయితే నాతో మీరు రండి మీకే తెలుస్తుంది పదండి అని చెప్పేసి అయితే వాళ్ళ మామయ్య రూమ్కి అయితే తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శాలిని విషయం తెలియచేయడానికి ఇంట్లో ఉన్న వాళ్ళందరి దగ్గరికి వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న శాలిని అయితే ఈయన్ని ఎలాగైనా సరే మళ్ళీ యథాస్థితికి తీసుకొని వచ్చేయాలి, లేదంటే నాకే పెద్ద ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఒక రాడ్డుని తీసుకొని తన బుర్ర మీద అయితే చాలా గట్టిగా కొడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య అయితే కింద పడిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శాలిని అయితే అమ్మయ్య మళ్ళీ ఎలాగో అలాగా తప్పించుకున్నాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది.